Hi everyone, welcome back to our channel. First of all అందరికీ గుడ్ మార్నింగ్ అండి. SSC GD Constable నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. కీ అనేది రిలీజ్ అయింది. కీ అనేది చెక్ చేసుకున్నారు. ఓకే, అంతా వెల్ అండ్ గుడ్. ఓకే, కొంతమంది ప్రాక్టీస్ కూడా స్టార్ట్ చేసేసుకున్నారు. మ్యాక్సిమం చాలామంది అయితే ప్రాక్టీస్ అయితే స్టార్ట్ చేసుకున్నారు. సో దీనికి సంబంధించి ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయమని చెప్పడం అయితే జరిగింది నేను. సో దాన్ని బట్టి మీరు కామెంట్ చేశారు కొన్ని డౌట్స్, అంటే దాన్ని బట్టి నేను ఒక వీడియో రూపంలో ఇప్పుడైతే చేస్తున్నాను. కొంచెం మంచి డౌట్స్ అడిగారు. ఓకే, ఇప్పుడు ఒకసారి మీరు అడిగిన డౌట్స్కి దాని నా యొక్క సమాధానాలు ఏంటి అనేది ఒకసారి అయితే చూసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మెయిన్ టాపిక్లో చూసుకున్నట్టయితే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి పీఈటీ అండ్ పిఎస్టీ మీద ఎలక్షన్ ప్రభావం ఉంటుందా, ఈవెంట్స్ ఎప్పుడు కండక్ట్ చేసే ఛాన్స్ ఉంది అని అడగడం అయితే జరిగింది. ఇప్పుడు ఒకసారి చూసుకున్నట్టయితే ఎస్ఎస్సి వాళ్ళు ఆల్రెడీ నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేసి ఒక షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేసుకుందాం అనుకున్నారు. బట్ నోటిఫికేషన్స్ రిలీజ్ చేశారు, ఎగ్జామ్ షెడ్యూల్ మట్టికి పోస్ట్ పోన్ చేశారు. ఇది మీకు తెలిసే ఉంటుంది. రీసెంట్గా ఎస్ఎస్సి సిపిఓ కావచ్చు, ఎస్ఎస్సి జేఈ కావచ్చు, ఎస్ఎస్సి ఫేజ్ ట్వెల్వ్ కావచ్చు, ఇవేంటంటే ఎగ్జామ్ అనేవి పోస్ట్పోన్ చేసుకున్నారు. తర్వాత ఆఫ్టర్ జూన్ ఫోర్ తర్వాత అన్ని ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఎలక్షన్ టైంలో ఎగ్జామ్ పెడతాం అనేది కొంచెం ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఎగ్జామ్ అనేది ఒకసారి చూసుకున్నట్టయితే మీకు అనుకోకుండా మీ యొక్క పోలింగ్ డే రోజు మీ యొక్క ఎగ్జామ్ సేమ్ డేట్ వస్తే ఏంటి, సో ఇవన్నీ ఎందుకులని చెప్పి పోస్ట్పోన్ చేసేయడం అనేది జరుగుతుంది. పైగా సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ అది ఇయర్లీ వన్ టైం జరిగిద్ది. అది ఒకసారి ప్రతి ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. దానికి సంబంధించి ఈసారి ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి మే ఇరవై ఆరుని కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. బట్ అది కూడా పోస్ట్పోన్ చేసి జూన్ పదహారుకి అయితే పోస్ట్పోన్ చేశారు. సో ఇక్కడ ఒకసారి చూసుకోండి, ఈ ఎగ్జామ్సే పోస్ట్పోన్ చేశారు. ఇక్కడ ఏంటంటే సిఏపిఎఫ్ వాళ్ళు సెక్యూరిటీ ఇవ్వరు, అలాంటిది సిఏపిఎఫ్ వాళ్ళు ఎలక్షన్ డ్యూటీలో సెక్యూరిటీ ఇస్తారండి. టోటల్గా C R P F, B S F, C I S F, S S B, B S F, okay, ఇలా ఈ ఐదు ఫోర్సుల వాళ్ళు సెక్యూరిటీ అయితే ఇస్తారు. టోటల్గా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకి సంబంధించి సిఏపిఎఫ్కి సంబంధించి మనం ఏవైతే డిస్కస్ చేసుకున్న ఐదు ఫోర్సులు ఉన్నాయో ఐదు ఫోర్సుల్లో తొమ్మిది వందల యాభై కంపెనీలు, అంటే బెటాలియన్స్లో కంపెనీస్ అయితే ఉంటాయి, ఆల్ఫా, బీటా, డెల్టా అని ఇలా తొమ్మిది వందల యాభై కంపెనీలకి దగ్గరగా మీకు సిఎఫ్ఏ అదే సిఏపిఎఫ్ వాళ్ళు ఎలక్షన్కి సంబంధించి డ్యూటీస్ అయితే పడినాయి. సో ఒకసారి చూసుకున్నట్టయితే ఇప్పుడు మేలో ఈవెంట్స్ అనేవి కదిపే పనే లేదు. మోస్ట్లీ ఈవెంట్స్ అనేవి జూన్లోనే కండక్ట్ చేస్తారు. సో మీరు మంచిగా ప్రాక్టీస్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ డౌట్ వచ్చేసి next S S C G D constable notification ఎప్పుడు బ్రదర్ అని అడిగారు. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్టయితే నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసి ఎస్ఎస్సి వాళ్ళు ఆల్రెడీ క్యాలెండర్లో రిలీజ్ చేశారు. అందులో చూసుకున్నట్టయితే మనకి నెక్స్ట్ నోటిఫికేషన్ ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నోటిఫికేషన్ ఉండడం అయితే జరిగింది. దానికి సంబంధించి సిబిటీ ఎగ్జామ్ వచ్చేసి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అలాగే జనవరి రెండు వేల ఇరవై ఐదులో సిబిటీ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. అర్థమైందా? నోటిఫికేషన్ అయితే ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖున అయితే రిలీజ్ అవుతుంది. మళ్ళీ మీకు ఇంకో డౌట్ రావచ్చు, బ్రదర్ ఖచ్చితంగా ఇరవై ఏడో తారీఖునే రిలీజ్ చేస్తారా నోటిఫికేషన్ అంటే అక్కడ ఒక రెండు మూడు రోజులు డిలే అవ్వచ్చండి. హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. ఒకసారి చూసుకున్నట్టయితే మీకు ప్రెజెంట్ ఇప్పుడున్న న్యూ వెబ్సైట్ డిజైన్ చేశారు కదా, ఇప్పుడు చూసుకున్నట్టయితే సిహెచ్ఎస్ఎల్ కావచ్చు, జేఈ కావచ్చు, ఫేజ్ ట్వెల్వ్ కావచ్చు, సిపిఓ కావచ్చు, ఈ నోటిఫికేషన్స్ ఆల్రెడీ వాళ్ళు మెన్షన్ చేసిన డేట్ కంటే కొన్ని రోజులు లేట్గా వదిలేరు. అంటే టెన్ డేస్ కావచ్చు, ఫిఫ్టీన్ డేస్ కావచ్చు, వన్ మంత్ కావచ్చు, లేదు వన్ వీక్ కావచ్చు, ఇలా నోటిఫికేషన్స్ అనేవి కొంచెం లేట్గా వదిలేరు. సో జీడీ కానిస్టేబుల్ చూసుకున్నట్టయితే ఆ రోజున ఇరవై ఏడో తారీఖున వదలొచ్చు, లేదు అంటే ఒక వారం రోజులు డిలే చేసి ఏ సెప్టెంబర్లో మంత్లోనో రిలీజ్ చేయొచ్చు. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ అయితే ఉంది, మీరు అందులో నో డౌట్ ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళు ప్రిపేర్ అయిపోవచ్చు. సో ఇక్కడ నెక్స్ట్ డౌట్ వచ్చేసి రన్నింగ్ మెజారిటీగా బాయ్స్కి ఎక్కడ ఇవ్వచ్చు, గ్రౌండ్ are road అని అడగడం అయితే జరిగింది. సో ఇక్కడ ఒకసారి చూసుకున్నట్టయితే నేను two days back Andhra Pradesh and తెలంగాణలో SSC GD కానిస్టేబుల్కి సంబంధించి P E T and P S T last time ఎక్కడ కండక్ట్ చేశారని చెప్పి టూ డేస్ బ్యాక్ ఒక వీడియో చేయడం అయితే జరిగింది. సో అందులో ఒకసారి చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో మొత్తం ఎనిమిది సెంటర్లో పీఈటీ అండ్ పిఎస్టీ అయితే కండక్ట్ చేశారు. అందులో ఒక గ్రౌండ్ ఉన్నదల్లా ఇందిరా ప్రియదర్శిని స్టేడియం ఒక్కటే. ఆ ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో కూడా రెండు వేల ఇరవై ఒకటిలో అయితే చుట్టూ మనకి గ్రౌండ్ ట్రాక్ ఉంటుంది కదా, నాలుగు వందల మీటర్ల ట్రాకు, అందులో కండక్ట్ చేశారు. But two thousand twenty two year అంటే లాస్ట్ టైం నోటిఫికేషన్కి సంబంధించి చుట్టూ eight hundred meter track something, అది ఏడు వందల మీటర్లు ఎనిమిది వందల మీటర్లు ఎంతో ఉంటుంది, ఎగ్జాక్ట్గా నాకు ఐడియా లేదు. సో అందులో కండక్ట్ చేయడం అయితే జరిగిందంట. ఇదొకటైతే చూసుకోండి. ఓకే, మీకు మోస్ట్లీ మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఇచ్చిన పీఈటీ అండ్ పిఎస్టీ సెంటర్స్ని బట్టి అవైలబిలిటీగా మ్యాక్సిమం రోడ్లే ఉంటాయండి. మీ దగ్గరలో అవైలబిలిటీ ఉన్నదే మీరు ప్రాక్టీస్ అయితే చేసుకోండి. ఇక నెక్స్ట్ ఒకటి వచ్చేసి బ్రో నేను one sixty nine point five centimeters ఉన్న ఎలిజిబుల్ అవుతానా? అలాగే ఒక ఫీమేల్ క్యాండిడేట్ వచ్చేసి అన్న నేను height one fifty five point nine centimeters ఉన్నా కానీ ఫీమేల్కి వన్ ఫిఫ్టీ సెవెన్ కదా, మరి నేను క్వాలిఫై అవుతానా అని అడగడం అయితే జరిగింది. సో ఇక్కడ ఒకసారి చూసుకున్నట్టయితే హైట్లు అనేవి వాళ్ళు ఎంత ఇచ్చారో ఖచ్చితంగా అంత ఉండాలండి, హైట్ కంపల్సరీ. మేల్ క్యాండిడేట్ అయితే వన్ సెవెంటీ, ఎవరైతే ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి రిలాక్సేషన్ ఉంది. అలాగే ఫీమేల్ క్యాండిడేట్ అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఖచ్చితంగా ఉండాలి, అందులో నో డౌట్. ఇంకో విషయం ఏంటంటే మీరు ఏంటంటే నాకు తెలిసినంత వరకు మీరు స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీకు ఏమైనా బాడీలో బెండింగ్ అనేది ఉంటే ఆ బెండ్ అనేది పోయి మీరు స్ట్రైట్గా నిలబడతారు. సో మీరు ఏంటంటే స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ అనేవి రోజు రన్నింగ్ తర్వాత కంపల్సరీ చేయండి. స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ యాక్చువల్గా చెప్పాలంటే హైట్లు కంపల్సరీ ఖచ్చితంగానే చూస్తారు, హైట్లో నో ఎక్స్క్యూజ్. మరి ఇక మీ ఇష్టం, నేను చెప్పాల్సింది అయితే చెప్పాను. హైట్ తక్కువ ఉన్న వాళ్ళైతే మోస్ట్లీ మీరు స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ రోజు కంపల్సరీగా చేయాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి నాక్నీ సొల్యూషన్ చెప్పండి బ్రదర్ అని అడగడమే జరిగింది. ఒకసారి చూసుకున్నట్టయితే నేను స్క్రీన్ పైన ఒక లెగ్స్ పొజిషన్ అయితే పెడతాను, ఆ లెగ్స్ పొజిషన్ పెట్టి మీరు సెటప్స్ అయితే తీయాలి. అర్థమైందా? రోజు రన్నింగ్ అయిన తర్వాత లెగ్స్ పొజిషన్ పెట్టాను కదా, ఆ లెగ్స్ పొజిషన్ పెట్టి మీరు సెటప్స్ అయితే తీయాలి. ఆ సె సెటప్స్ మామూలుగా తీసిన తర్వాత ఇంకా మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, నాక్నీకి సంబంధించి ఎక్సర్సైజ్ అయితే వస్తాయి. ఆ ఎక్సర్సైజెస్ చూసిన తర్వాత అలాగే మీరు ఆ ఎక్సర్సైజెస్ చేయండి కంపల్సరీగా. ఎక్సర్సైజెస్ చేసి నైట్ పడుకునేటప్పుడు మీరు కా మీ యొక్క టైస్ మధ్యలో తలగడ దిండు అయితే పెట్టుకోండి. ఓకే, దాని ద్వారా కొంచెం ఎక్స్పాండ్ అయితే అంటే కొంచెం గ్యాప్ అయితే క్రియేట్ అయ్యిద్ది. సో నాకు నీకైతే ప్రజెంట్ బెస్ట్ సొల్యూషన్ అయితే ఇదే. ఇంకో డౌట్ ఏంటంటే అన్న అప్లికేషన్లో వన్ వర్డ్ రాంగ్ పడిందన్న రిజెక్ట్ ఏమైనా చేస్తారని అడగడం అయితే జరిగింది. సో మీరు ఏం మిస్టేక్ చేశారనేది అయితే కామెంట్ చేయలేదు బ్రదర్, వన్ వర్డ్ అనేది మిస్టేక్ చేశా అని చెప్పారు. సో దీనికి ఏంటంటే మీరు లాయర్ చేత నోటరీ అయితే చేయించాలి ఒకసారి, అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు లాయర్ చేత నోటరీ చేయిస్తే అది తీసుకెళ్తే ఒకసారి అయితే సరిపోద్ది. సో మీరు ఒకసారి చెప్పాలి అప్లికేషన్ చేసేటప్పుడు ఇలా మిస్టేక్ ఉందండి, అదే నోటరీ చేయించాను ఇలా అని చెప్తే సరిపోద్ది. ఓకే, వాళ్ళు అడిగితే. ఇంకోటి ఏంటంటే ట్రైనింగ్ సరిగ్గా చేయకపోతే ఇంటికి పంపిస్తారా అని అడగడం జరిగింది. సో అలాంటిది ఏమి ఉండదండి, మీరు అటువంటి పొరపాటు ఏం పడవసరం లేదు. సో వన్స్ మీకు జాబ్ వచ్చిందంటే ఇంకా మీకు సెక్యూర్ అండి. మీకు ట్రైనింగ్ సరిగ్గా చేయకపోతే ఇంటికి పంపించేస్తారు అలాంటిది ఏం లేదు. ట్రైనింగ్ వాళ్ళు చెప్తారు, లేకపోతే పనిష్మెంట్లు కూడా ఇస్తారు ట్రైనింగ్ సరిగ్గా చేయకపోతే. సో దాన్ని బట్టి ఆ పనిష్మెంట్లు బట్టి ఆ పనిష్మెంట్ల కంటే సరిగ్గా ఒళ్ళొంచి చేస్తామే రైట్ అనుకుంటారు. సో దాన్ని బట్టి మీరు చేంజ్ అయిపోతారు అక్కడికి వెళ్ళిన తర్వాత, అంతకుమించి మీకు పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు. సో ఏంటంటే మీకు స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడవచ్చేమో కానీ మొత్తానికి తర్వాత అయితే మీరు లైన్ అయిపోతారు, అంతకుమించి అయితే ఏముండదు. వాళ్ళు పనిష్మెంట్లు ఇచ్చేదానికంటే ట్రైనింగ్ సరిగ్గా చేస్తామని ఏమనుకుంటారు. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి, మీరు అలాంటి డౌట్ ఏం పెట్టుకోకండి, ఇంటికి పంపించేయడం అలాంటిది ఏమి ఉండదు. సో ఇక్కడ ఒక డౌట్ అడగడం అయితే జరిగింది. వన్స్ మనం ఆల్రెడీ ఒక ఫోర్స్లో సిఐఎస్ఎఫ్ కావచ్చు, బీఎస్ఎఫ్ కావచ్చు, సిఆర్పిఎఫ్ కావచ్చు జాబ్ చేస్తుండగా మళ్ళీ ఎస్ఎస్జిడి ఎగ్జామ్ పడితే రాసుకోవచ్చా అని అడగడమే జరిగింది. ఎస్, మీరు మళ్ళీ నోటిఫికేషన్ పడితే మీరు రాసుకోవచ్చు, అందులో నో డౌట్. కాకపోతే మీకు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఆల్రెడీ మీరు ప్రజెంట్ ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ ద్వారా భర్తీ అయ్యి బీఎస్ఎఫ్లోనే వర్క్ చేస్తున్నారు. అలాగే మీకు మహా అయితే నెక్స్ట్ నోటిఫికేషన్ ద్వారా మంచి మార్కులు వచ్చినాయంటే అదే జీడీ కానిస్టేబుల్ సిఐఎస్ఎఫ్ లేదు అదర్ ఫోర్స్లో ఎస్ఎస్ఎఫ్ మళ్ళీ కానిస్టేబుల్గానే మీరు జాయిన్ అవుతారు. సో దీనికంటే నా నుంచి ఇచ్చే బెటర్ సజెషన్ ఏంటంటే సిపిఓ ఉంటుంది, మీకు ఆల్రెడీ మీకు చాలామందికి ఐడియా ఉంటుంది. మీకు ఓపిక ఉంటే సిపిఓ రాసుకోండి, సబ్ ఇన్స్పెక్టర్ క్యాడర్ అంటే అది. సో అది జీడీ కానిస్టేబుల్ కంటే కొంచెం టఫ్. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది రాసుకోండి, లేదు అంతకు మించి మీ దగ్గర స్టామినా ఉంటే అసిస్టెంట్ కమాండెంట్ రాసుకోండి. సో మీకు ఇదే నేను ఇచ్చే సజెషన్ అయితే ఇదే. సో మ్యాక్సిమం ఉన్న క్యాడర్ కంటే బెటర్ ఆలోచించండి అండి. ఓకే, ప్రజెంట్ మీరున్న సిచ్యువేషన్ కంటే బెటర్ ఎప్పుడైనా ఆలోచించాలి, అర్థమైందా? సో మీరు ఆల్రెడీ ఫోర్స్లో వర్క్ చేస్తున్న వాళ్ళు అయినా రాసుకోవచ్చు, ఏం కాదు. ఇక లాస్ట్ డౌట్ వచ్చేసి ఎస్ఎస్బి వర్సెస్ సిఐఎస్ఎఫ్ డిఫరెన్సెస్, అంటే జాబ్ రోల్ కావచ్చు, శాలరీ కావచ్చు, పోస్టింగ్ కావచ్చు, ఇవన్నిటి గురించి కొంచెం చెప్పండి బ్రదర్ అని అడగడమే జరిగింది. సో ఇక్కడ ఒకసారి చూసుకున్నట్టయితే ఎస్ఎస్బి అంటే మెయిన్ ఏంటంటే India Nepal border, India Bhutan బార్డర్లో వీళ్ళు సెక్యూరిటీ అయితే ప్రొవైడ్ చేస్తారు. అక్కడ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ అంటే ఉమెన్ ట్రాఫికింగ్ కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఏవైనా ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ జరిగినా రెస్పాండ్ అయ్యే force S S B, India Nepal and India Bhutan బార్డర్లో. ఓకే, బట్ ఇప్పుడు ఏంటంటే ఎస్ఎస్బిని ఎక్స్పాండ్ చేస్తున్నారు. అంటే కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళ బెటాలియన్స్ అనేవి ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క డ్యూటీ పరిధిని విస్తరిస్తున్నారు. అంటే సిఆర్పిఎఫ్తో కలిసి నక్సలిజాన్ని కూడా అరే ఎరాడికేట్ అంటే అరికట్టే చర్యల్లో ఇప్పుడు ఎస్ఎస్బి కూడా ఉంది. అలాగే మన హైదరాబాద్ ఇప్పుడు చూసుకున్నట్టయితే తెలంగాణలో హైదరాబాద్లో కూడా ఒక ఎస్ఎస్బి బెటాలియన్ని ఏర్పాటు చేస్తున్నారు. మీకు కనుక ఎస్ఎస్బి ఫ్యూచర్లో జాబ్ వచ్చిందంటే కొన్నాళ్ళు మన తెలుగు రాష్ట్రంలో హైదరాబాద్లో చేసుకునే అవకాశం కూడా మీకు వస్తుంది ఎస్ఎస్బికి సంబంధించి. ఓకే, అదే సిఐఎస్ఎఫ్ చూసుకున్నట్టయితే మెయిన్గా వీళ్ళు ఏంటంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్. మెయిన్గా సిఐఎస్ఎఫ్ డ్యూటీ వచ్చేసి పిఎస్యూస్, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్, అంటే గవర్నమెంట్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో like B H E L, Bharat Heavy Electrical Limited, అలాగే N T P C, National Thermal Power Corporation Limited, వీటికి మెయిన్గా ఇంకా గవర్నమెంట్ కంపెనీస్ చాలా ఉంటాయి. వీటికి సంబంధించి సెక్యూరిటీ అనేది మెయిన్గా ప్రొవైడ్ చేస్తారు సిఐఎస్ఎఫ్ వాళ్ళు. అలాగే ఇండస్ట్రియల్ ఏరియాస్ మనకి ఏవైనా ఇంకా అదర్ ఇండస్ట్రియల్ లైక్ ప్రైవేట్ కంపెనీస్లో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉంటాయి, రిలయన్స్ వాళ్ళవి, అలాగే అదాని వాళ్ళవి, వాళ్ళకి ఏదైనా సెక్యూరిటీ కావాలన్నా సిఐఎస్ఎఫ్ వాళ్ళు చూసుకుంటారు. ఇంకా నెక్స్ట్ ఇన్ఫోసిస్ క్యాంపస్ బెంగళూరు, దీనికి కూడా సిఐఎస్ఎఫ్ సెక్యూరిటీ అని ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మెట్రో సిటీస్ అయితే ఉన్నాయి కదా మనకి ప్రజెంట్ ఢిల్లీ మెట్రో కావచ్చు, అలాగే చెన్నై మెట్రో, ఇక రకరకాల రాష్ట్రాల్లో మెట్రోస్ అయితే ఉన్నాయి కదా, ఆ మెట్రోస్కి కూడా సిఐఎస్ఎఫ్ వాళ్ళకి సెక్యూరిటీ అయితే ఉంటుంది. అలాగే కొంతమంది విఐపీస్ కూడా సెక్యూరిటీ అనేది ఇస్తారు. సో మెయిన్గా వీళ్ళ డ్యూటీస్ ఏంటంటే ఎక్కువ సిటీల్లో ఉంటాయని చెప్పుకోవచ్చు. ఉన్న వాటిల్లో అన్ని ఫోర్సుల్లోకెల్లా మీకు బెస్ట్ అంటే ఎక్కువగా సిటీ వాతావరణాన్ని ఇష్టపడే వాళ్ళకి సిఐఎస్ఎఫ్ is the best అని చెప్పుకోవచ్చు. అలాగే మన ఇండియాలో ఉన్న డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ కూడా సిఐఎస్ఎఫ్ సెక్యూరిటీనే ఉంటుంది. సో మీకు ఇక్కడ శాలరీ గురించి ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఎస్ఎస్బీకే శాలరీ ఎక్కువ వస్తుందండి. సిఐఎస్ఎఫ్ కంటే ఎస్ఎస్బీకే శాలరీ ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఎస్ఎస్బీ వాళ్ళకి రిస్క్ అలవెన్స్ అనేది ఉంటుంది. సో దాని ప్రకారం చూసుకున్నట్టయితే ఎస్ఎస్బీకే శాలరీ ఎక్కువ అనేది వస్తుంది. సో ఇది మొత్తానికి పోస్టింగ్ అయితే ఆల్రెడీ చెప్పే కదా, మన తెలంగాణలో ఎస్ఎస్బి కనుక మీకు వస్తే మన తెలంగాణలో ఒకసారి చేసుకునే అవకాశం కూడా వస్తుంది లైఫ్ టైంలో. సిఐఎస్ఎఫ్ అయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో చేసుకోవచ్చు, తెలంగాణలో చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉన్నాయి, ఓకే, ఎన్టీపీసీ ఉంది, బెల్ ఉంది, ఓకే, ఇలా రకరకాలు ఉన్నాయి కాబట్టి మనకి ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి కాబట్టి సిఐఎస్ఎఫ్ అయితే డెఫినెట్గా మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో కూడా చేసుకోవచ్చు. అర్థమైందా మీకు మొత్తానికి డీటెయిల్స్ అయితే?